సెవెంత్ మంత్లో డెలివరీ అంటే అబ్బా అది పెద్ద టెన్షన్ కదా. ఎందుకంటే నెల నిండకుండా పుడితే ఎట్లరా దేవుడా అని చాలా అంటే చాలా భయపడ్డాము. కాకపోతే ఏంటంటే మనం ముందుగానే హాస్పిటల్కి వెళ్తే మాత్రం ఎలాంటి ప్రాబ్లం ఉండదు, అంతే కదా. నేను మొన్న వీడియోలో కూడా మెన్షన్ చేయలేదు, ఎందుకనంటే మళ్ళీ
అది కూడా ఎందుకు బాధపడ్డామంటే ఫస్ట్ సారి నెలలు నిండకుండా పుట్టి మేమైతే చాలా ఇబ్బంది పడినాం. అందులో ట్విన్స్ కాబట్టి ఇంకా అసలు ఆ బాధ ఎవరికి రాకూడదని అయితే నేను అనుకుంటున్నా. ఎవరికైనా ఇట్లా వచ్చిన వెంటనే హాస్పిటల్కి పోతే మంచిదని నాకైతే నా అభిప్రాయం.
ఇంకోటి ఏంటంటే ట్విన్స్ అంటే ముందే చెప్పినారు, సెవెంత్ మంత్ నుంచి ఎప్పుడైనా డెలివరీ కావచ్చు అని ఫస్ట్ కూడా చెప్పినారు. ఫస్ట్లో మాకు తెలియదు కదా, బరువు లేకుండా పుడతారు, వీక్గా పుడతారు, ఏమన్నా హెల్త్ సమస్యలు వస్తాయి. అప్పుడు మాకు టోటల్గా ఏం తెలియదు కాబట్టి మేము ఏమో లేదు తొందరగానే మాకు డెలివరీ అవుతుంది, తొందరగానే ఇంటికి వస్తారు గోపికమ్మనో కన్నయ్యనో అని అనుకున్నాం అప్పుడైతే. అంటే మాకేం తెలియక అట్లా అనుకున్నాం, దేవుని కూడా మొక్కున్నాం తొందర రావాలి తొందర తొందర వచ్చినారు. మాకు అంతకంతనైతే ఇబ్బంది పడ్డాం. కాకపోతే హెల్త్ సమస్యలు అయితే ఏం లేవు. కాకపోతే ఒక వెయిట్ లేకు వెయిట్ లేకుండా అయితే చాలా బాధపడ్డాము, చాలా ఏడ్చినాం, ఎవరు కూడా లేరు.
ఒక్క వెయిట్ వెయిట్ మాత్రమే లేరంతే. అది కూడా వన్ మంతే, ఇంకా ఎయిట్ మంత్ పడింది, ఆ మంత్ అయిపోతే ఇంకా నైన్ మంత్ పడుతుంది అది.
ఇక నైన్త్ మంత్ పడుతుంది అంతే, నైన్త్ మంత్ పడుతుంది, డెలివరీ అయిపోయింది.
ఇంకా
కాకపోతే ఏంటంటే బరువు లేకుండా పుట్టడం వల్ల చాలా ఇబ్బంది అయితే పడ్డాము. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఏమైందంటే అప్పట్లాగానే అని అనుకుంటాము కానీ కొంచెము మరీ అప్పుడన్నా కొంచెము మాకు తెలియక కొంచెం పనులు అయితే చేసింది. ఇప్పుడు ఏంటంటే ఎక్కువ ఏమైపోయిందంటే పిల్లలు ఏడవడం వల్ల ఎత్తుకోవడము, వాళ్ళు ఖచ్చితంగా మేము ఎత్తుకున్నా కూడా వాళ్ళు ఊరుకోరు కాబట్టి వాళ్ళని ఎత్తుకోవడం వల్ల కొంచెం తన పనులు తను నేను వద్దని చెప్తున్నా కూడా అంటు దోమడము, నిలబడి నేను వద్దని చెప్తానే ఉంటా, అవి చేయడం వల్ల కొంచెము అయితే అనుకోవచ్చు ఇంట్లో అన్ని పనులు చేసుకుంటారు కదా అని అనుకుంటే డాక్టర్ చెప్పినప్పుడు అసలు పనులు చేయకూడదు అనమాట. ఇంకొకటి ఏంటంటే ఉమ్మినీరు లీక్ అయినా కొంచెం బ్లడ్ వచ్చినా కానీ టెన్షన్ పడకుండా ఏం కాదని ఇంట్లో ఉండకుండా హాస్పిటల్కి అయితే వెళ్ళాలి. టెన్షన్ పడ్డా కూడా ఇబ్బంది అయిపోతారు. ఇంకోటి అంటే ఏం కాదులే అని కూడా ఉండకూడదంట. హాస్పిటల్కి వెళ్తే ఏమవుతుందంటే ట్రీట్మెంట్ ఇస్తారు. ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల ఏమవుతుంది, ఆ డెలివరీ కావడం ఆగిపోతుంది అనమాట. అంటే దానికి తగ్గట్టు ట్రీట్
delivery అయ్యే సూచనలు ఉంటే ఇలా ఇబ్బంది అయితే గిన వెంటనే హాస్పిటల్ పోతే ఇంజక్షన్లు వేసి కొంచెం డెలివరీ పోస్ట్ పోన్ చేసేటట్టు అంటే.
అంటే ఎందుకంటే ఉమ్మినీరు లీక్ అవుతుంది, బ్లడ్ వస్తుంది, అంటే రెండు ఒకసారి రావు, ఏదన్నా ఒకటి ప్రాబ్లం అవుతుంటే ఏం కాదులే అని కొందరు నెగ్లెక్ట్ చేస్తారట, చెప్పినారు కూడా. నెగ్లెక్ట్ చెప్తే
ఇంకోటి ఏంటంటే ఇంట్లో పెద్దవాళ్ళు బరువులు ఎత్తుతున్నావు కదా అంతేలే అని అది ఇది అని అంటారు. అట్లయితే ఉండకండి. ఎందుకంటే నేను కూడా అంటే పొద్దున్న నుంచి కొంచెం అట్లున్నా కూడా నేను చెప్పలేదు. ఎందుకంటే పిల్లల్ని ఎత్తుకుంటున్నా కదా, అది ఇది పని చేసుకుంటున్నా, వాళ్ళకి అన్నం తినిపించుకుంటున్నా, వంగి లేచి కూర్చొని అట్లా అట్లా ఇబ్బంది అవుతుంది అని నేను అంటే ఫస్ట్ సారి అట్లా అయ్యింది కదా, ఫస్ట్ కూడా అట్లే అయ్యింది కదా, డాక్టర్ని అడిగితే బరువులు ఎత్తినా కూడా ఇట్లా అవుతుంది అని అయితే మేమేం సైలెంట్గా ఉన్నాము. అట్లనే ఇప్పుడు కూడా అయింది కదా అని సైలెంట్గా అయితే ఉన్నాను పొద్దున్న నుంచి.
నేనైతే అసలు నెగ్లెక్ట్ చేయను, వెంటనే పోదాం దా అని అంటాను. పొద్దున ఒక్కసారి ఇబ్బంది అయినప్పుడు సరే పోదామని అన్నాను. ఆ రెండోసారి ఏమైందంటే నార్మల్గానే అనుకున్నదంట. ఇక మూడోసారి ఏంటంటే చికెన్ చేసినా తింటాదేమో అనుకుని లేపితే కొంచెము ఇక వాళ్ళు డైలీ వర్క్స్ ఏమైనా ఉంటాయి కాబట్టి అట్లా వెళ్ళేసి వచ్చింది అంతే. వెళ్ళేసి రాగానే అంత వాష్రూమ్కి వెళ్ళి రాగానే ఇట్లా ఇట్లా ప్రాబ్లం అయిందని వెంటనే పరిగెత్తుకుంటారు. నేను పోదామంటే పోదామని చెప్పిన. సండే మూడు గంటలకు డాక్టర్ అయితే ఉండరు, ఇంటికి వెళ్ళిపోతారు వాళ్ళు, భోజనానికి వెళ్ళిపోతారు. వస్తే మళ్ళీ సిక్స్ థర్టీకి వస్తారు.
అది కూడా వద్దులే ఇప్పుడు మనకు అట్లుంటే చూ ఈ ఈ నైట్ చూసుకొని పొద్దున్నే పోతాం కదా, అప్పుడు బా ఏం కాదని అయితే నేను చెప్పిన.
నేనేం చెప్తానంటే ఈ తిక్కదానికి నేనేం చెప్తానంటే, మనము ఇప్పుడు ఉన్నట్టు ఇంకొక గంటకు ఉండదు ప్రెగ్నెన్సీలో కానీ దేని గురించి కానీ నెగ్లెక్ట్ చేయకూడదు అబ్బా. వెళ్ళిపోతే ఏమవుతుందంటే ఒక వెయ్యో రెండు వేల పదివేలు అన్నా పోని మనం ఆ ప్రాబ్లం ఏందో క్లియర్ చేసుకొని వస్తే మనకు టెన్షన్ లేకుండా ఉంటుంది. రేపు పోదాంలే సోమవారం, ఈరోజు ఆదివారం డాక్టర్ ఉండరు అనుకుంటే ఉన్నోళ్ళే చూస్తారు కదా. ఆ డాక్టర్ లేకపోతే ఆ డాక్టరే వేరే డాక్టర్ అయినా ఫోన్ చేసి పిల్లలు పంపుతారు కదా. మేము ఫోన్ చేసినాము, ఫోన్ చేసేసరికి డాక్టర్ లేరు అని అన్నారు. మరి ఎట్లా మేడం అని అంటే మేము నర్సులం ఉన్నాం కదా, మీరు రండి అర్జెంట్ అయితే డాక్టర్ వస్తారని అన్నారు. పోగానే ఆ డాక్టర్ అయితే లేరు, మళ్ళీ అబద్ధం ఎందుకు చెప్పాలి, డాక్టర్ అయితే లేరు. మనమైతే ముందైతే స్కానింగ్ దగ్గరికి అయితే వెళ్ళమన్నారు అనమాట. స్కానింగ్ తీసుకొని వచ్చేలోపు సాయంత్రం అయితే డాక్టర్ వచ్చినారు. ఎందుకంటే స్కానింగ్కి కొంచెం లేట్ అవుతుంది కాబట్టి. ఆ రోజు రెండు సార్లు తిరిగినాం కదా మనం, సండే రోజే రెండు సార్లు అయితే తిరిగినాం అనమాట. ఏదో మనం ముందుకు వెళ్ళడం వల్ల అనేది మేము జాగ్రత్త పడ్డాము. ఫస్ట్ సారి జరిగినట్టు. ఫస్ట్ సారి ఏంటంటే ఇంకా డెలివరీ అవుతుంది, కాకపోతే వాళ్ళకి పడే ఇంజక్షన్ పడలేదు. ఇంజక్షన్ వేసినాక డెలివరీ అయింది కదా నీకు, ఇంజక్షన్ వేసినారు. ఎందుకంటే
ఇంజక్షన్ వేసి అంటే ఇంకా ఎయిట్ మంత్ పడింది పడింది ఒక ఎయిట్ మంత్ పడతానే ఒకసారి అయితే పెయిన్స్ వచ్చింటే హాస్పిటల్కి అయితే పోయినాము.
అది అప్పుడు నార్మల్గా ఫాల్స్ పెయిన్స్ అంటారు కదా, అట్లా వచ్చినాయి అనమాట.
అప్పుడు ఇంజక్షన్లు వేసి ఇంజక్షన్లు వేసినా కూడా ట్వంటీ డేస్కే ఇంకా నైన్ మంత్ పడుతుంది అనగా వెంటనే డెలివరీ పడుతుంది అనగా.
నైన్త్ మంత్ ఇక పడుతుంది అంతే, అట్లా అయిందనమాట. అయితే అప్పుడు కూడా ఇంజక్షన్స్ వేసినారు మళ్ళా, ఎందుకంటే తనకు
ఆ రోజు నైట్ అంతా అక్కడే ఉన్నాము, ఇంజక్షన్లు వేసుకున్నాము.
దాన్ని ఏదో అంటారు ఫ్రీ టైం డెలివరీ ఏదో అంటారు అనమాట. దానికి ఇట్లా డెలివరీ అయ్యే ముందు ఇట్లా ఇంజక్షన్స్ వేసుకోవాలి, ఇది యూజ్ అయితే యూజ్ అవుతుంది బేబీస్కి అని చెప్పినారు అనమాట. మేడం వేసేయండి మేడం, మాకు బేబీస్ బాగుండాలన్నమాట, మేము అదే చెప్పినాం, ఎవరికి ఏమి ఇబ్బంది ఉండొద్దు, బాగుండాలి మేడం వేసేయండి అని చెప్పినాం. వేసిన ఒక అరగంట కూడా బట్టలే కదా, నేను ఇంటికి పోయి బట్టల బ్యాగ్ తీసుకొని వచ్చేసరికి ఆడికి అయిపోయింది అనమాట. అంటే మేము హాస్పిటల్ బ్యాగ్ అయితే రెడీ చేసాం. ఈసారి అయితే ఏమీ రెడీ చేయలేదు, అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. సెవెంత్ మంత్లో ఆల్మోస్ట్ ఇక డెలివరీ లాగానే ఉంది. నాకైతే కాళ్ళు చేతులు ఆడలేదు, ఎందుకంటే ఆ కాళ్ళు చేతులు ఆడలేదు. ఒకసారి ఆల్రెడీ మేము అనుభవించినాం హాస్పిటల్లో, అప్పుడన్నా కొద్దిగా మేలు, మరీ ఇప్పుడు ఏంది నా దేవుడా ఏడో నెలలు అంటే ఏందని నాకైతే.
ఇప్పుడు డెలివరీ అయితే వాళ్ళని పిల్లలను చూసుకుంటారా, ఉన్న పిల్లలను చూసుకుంటారా, పుట్టే పిల్లలను చూసుకుంటారా, నన్ను చూసుకుంటారా అని అయితే ఆ కానీ ఆ సిచ్యువేషన్ ఊహించుకొని అయితే మేము చాలా చాలా ఇబ్బంది అయితే పడినాము.
బండి మీద పోయేటప్పుడు అంటుంది, కానీ నాకు బాధ అవుతుంది, నేను ఎట్లా చెప్పాలో నాకు ఏం అర్థం కావట్లేదు.
ఎన్
మళ్ళీ హాస్పిటల్లో
మనకి ఇప్పుడు ఎవరు లేనప్పుడు మనమే చూసుకోవాలా. పుట్టే పిల్లలను నేనే చూసుకుంటా. పుట్టిన పిల్లలను వాళ్ళను, ఎందుకంటే వాళ్ళకి అన్ని ఇప్పుడు తెలిసి వస్తున్నాయి కాబట్టి ఆకలైనా ఏదైనా వాళ్ళకి ఇబ్బంది అవుతుంది హాస్పిటల్లో.
కానీ నేనైతే చాలా ఫీల్ అయినానండి. మళ్ళా నెల నిండకుండా పోతే అబ్బా చాలా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది దేవుడా అని మొక్కుకుంటూనే పోయినా. బ్రహ్మంస్వామి అయితే ఏం కాలేదు. ఎందుకనంటే మీరు ముందుగానే హాస్పిటల్కి వచ్చినారు, స్కానింగ్కి కూడా, అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళగానే ఏ ప్రాబ్లం మీకు వెంటనే ఇంజెక్షన్ వేస్తానని చెప్పరు, ముందు స్కానింగ్లో చూస్తారు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మాయ కిందకుందా పైకుందా అవి కూడా చూస్తారనమాట. కొంచెం ఏమన్నా లోపల పరిస్థితి ఎట్లుంది అదంతా మొత్తం చెక్ చేస్తారు.
మాయ మాయ కిందికి ఉన్నా కూడా బ్లీడింగ్ అవుతుంది అంట.
బ్లీడింగ్ అవుతుంది అని చెప్పినారు, ఉమ్ము నీరు ప్రాబ్లం అన్నీ చెక్ చేస్తారనమాట. మాకైతే చాలా అంటే చాలా భయపడ్డాం మేము. అసలు నేనైతే మేడం మళ్ళా నెల నిండకుండా పుడతారా మేడం అని అడిగితే, నువ్వేం టెన్షన్ పడకు, స్కానింగ్కి పోయిరా అంత బాగా జరుగుతుంది అని చెప్పినారు. స్కానింగ్కి అయితే పోయేసి వచ్చినాం అనమాట. చాలా అంటే చాలా హ్యాపీ అండి. ఎందుకంటే ఎప్పుడు నేను గడిచిపోయిందని కాదు, నేను ముందే చెప్తా ఏదైనా ప్రాబ్లం వస్తే వెళ్ళిపోదాం అబ్బా.
మేడం కూడా టెన్షన్ పడకుండా అయితే అన్ని బాగానే చెప్తాది.
మాకు మేడం అయితే నిజంగా ఒక దేవతలాగా అనమాట. ఎందుకంటే అస్సలు ఏం ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చినా కూడా ఏం కాదన్నట్టుగా అంత ఈజీగా చెప్పేస్తుంది. ఏదన్నా ఉంటే కూడా ఈ మెడిసిన్ వాడండి తగ్గిపోతుంది. ఎనీ టైం ఏదైనా ప్రాబ్లం అయితే జర్నీ చేయించకు, నువ్వు రా అని చెప్తా, చెప్పదు. అసలే గతుకుల రోడ్లు, స్పీడ్ బ్రేక్.
తనని తీసుకురాకపోయినా పర్వాలేదు, మీరు వచ్చి ఏదైనా నాకు చెప్తే నేను దాన్ని బట్టి మెడిసిన్ మెడిసిన్ ఇస్తా. ఇంటికి వెళ్ళి తనకి వేసిన తర్వాత తన ఫీలింగ్ చూసుకొని మళ్ళీ నాకు వచ్చి ఒకసారి కనపడండి, తనకు వీలుంటేనే అని చెప్తా.
అది ఏం చెప్తుంది అంటే మేడము మళ్ళా ఇప్పుడు ఈ ప్రాబ్లం ఉంది కదా, ఈ ప్రాబ్లం మళ్ళీ రిపీట్ అయితే ఈ ట్యాబ్లెట్స్కి మీరు రావాలి ఖచ్చితంగా అని చెప్తుంది అనమాట. కాకపోతే కొందరు
ఆ ప్రాబ్లం వాటికి అయిపోతే ఇంకా ఏం లేదు, ప్రాబ్లం లేదు అంటారు.
కొందరు అయితే ఏం చెప్తారంటే ఖచ్చితంగా రావాలి, ఓపీ రాయించుకోవాలి, డబ్బులు కట్టాలి, అప్పుడు రావాలి. ఆ మేడం అట్లా కాదు, ఎనీ టైం రండి, బుక్ ఇవ్వండి, ప్రాబ్లం ఇదని చెప్పండి, రాసిస్తా. అది మాకైతే నిజంగా ఆమె అయితే ఒక దేవతనే కదా, మాకైతే చాలా హ్యాపీ. కాకపోతే చాలా టెన్షన్ అయితే పడ్డాము. టెన్షన్ ఉంటుంది ఎవరికైనా కూడా. ఇప్పుడైతే ప్రాబ్లం లేదండి, ఇప్పుడంతా హ్యాపీ అనమాట. కాకపోతే చాలా మంది అయితే ఏం ప్రాబ్లం లేదు అని చెప్పినారు. లత ఒకటే చెప్పింది.
ఎక్కువ బెడ్ రెస్ట్ కూడా తీసుకోమన్నారు. కానీ పిల్లల్ని అడ్డ పెట్టుకొని తనొక్కడే చేయాలంటే ఎవరికైనా ఇబ్బందే, చిరాకు వస్తుంది పిల్లలు అన్నాక.
ఇంకోటి ఏంటంటే
తను అరుస్తుంటే నాకు బాధ అవుతుంది అనమాట. అంటే వాళ్ళు నడుస్తుంటే వాళ్ళు వచ్చి ఏడ్చుకుంటూ నా దగ్గరకు వచ్చి కరుచుకొని ఏడుస్తుంటే నాకు భయం అవుతుంది.
కాకపోతే
ఆ అంటే తనకి ఇబ్బంది అవుతుంది కదా, ఒకటో రెండో పనులు నేను చేస్తా అంటే కొంచెం పని తగ్గుతుందని సామాన్లు కూడా ఇబ్బంది అయినా కూడా కడి సింకులో సింకు దగ్గరే కదా మనమే కూర్చొని కడిగేది కాదు కదా అని నిలబడుకొని పది నిమిషాలలో లేకపోతే ఐదు నిమిషాలలో కడిగేస్తా. మళ్ళా ఇంకా అన్నము ఇవన్నీ అయితే తనే చేస్తాడు.
ఇద్దరికే తినిపించుకోవాలంటే ఇబ్బంది పడతాడని.
నేను తను ఇబ్బంది పడకూడదని నేను అనుకుంటా. నేను ఇబ్బంది పడి పిల్లలది మళ్ళా అంత ఇబ్బంది అవుతుంది అని తను అనుకుంటుంది. కాకపోతే నేనేమనుకుంటా, అరుచుకుంటాను.
ఇప్పుడు మనకి ఇబ్బంది అవుతుంది ఇబ్బంది అవుతుందని వాళ్ళు అడిస్తే వాళ్ళ దగ్గరికి కూడా రారు. కొద్దిసేపుకు అరుస్తారు, వాళ్ళనేమో అడుస్తాడు, అరసడని పిల్లలను ఎవరైనా అడుగుతుంటారు, మళ్ళీ పిలుచుకుంటారు. వాళ్ళని అరిచినప్పుడు వాళ్ళు అట్లా ఏడ్చేసరికి నాకు బాధ అవుతుంది.
ఇక ఏం చేస్తామండి, ఎవరు లేరు, అన్ని పనులు మేమే చూసుకోవాలి, మాకు ఏం అర్థం కావట్లేదు అనమాట. ఇక ఏదో మనం అడ్జస్ట్ చేసుకుందాం లేబ్బా అని చెప్తాను. ఇక అంతే. ఇప్పుడైతే బాగుందండి. కాకపోతే షార్ట్ వీడియో పెట్టినాను, ఇట్లా స్కానింగ్కి అయితే వెళ్తున్నాం, సెవెంత్ మంత్లో డెలివరీ, చాలా టెన్షన్గా ఉంది, అమ్మ లేదు అని పెట్టింది లత. అది దానికి దానికైతే చాలా మంది అయితే చెప్పినారు ఆ కామెంట్లలో, ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు, God bless you God bless you అని చెప్పినారు అనమాట. ఆ దీవెన లేనేమో ఆ రోజైతే చాలా టెన్షన్ పడ్డాం నిజంగా. ఎంత టెన్షన్ పడ్డామంటే అంత టెన్షన్ పడ్డాం అనమాట. దేవుని దయ వల్లనైతే ఏం కాలేదు. నేనేమనుకుంటున్నా అంటే
ఎక్కువ ఎక్కువ కూడా జర్నీలు ఏం చేయను, కానీ పిల్లలతో ఇబ్బంది అయ్యి కింద కూర్చోవడం లేయడం వాళ్ళ కోసం అట్లా.
ఎక్కువ కింద కూర్చోవడం, లేవడం, కింద కూర్చోవడం. ఇంకోటి ఏంటంటే కుట్ల దగ్గర మంట రావడము, కొంచెం నొప్పి రావడం, ఎందుకంటే కింద కూర్చోవడం. అక్కడ ఏంటంటే
ఫస్ట్ సారి సిజరిన్ అయిన వాళ్ళకు రెండోసారి చాలా సెన్సిటివ్గా ఉంటుందంట. కుట్లు ఒకసారి విడిపోవడం కూడా జరుగుతుంది. ఎక్కువ కుర్చీలో అన్నా కూర్చోవాలా లేకపోతే మంచం మీద అన్నా పడుకోవాలా అని అయితే చెప్పినారు.
కింద చేర్చేయడానికి లేదు, ఏం వేసినా కొట్టుకుంటారు, తోస్తారు,
ఏం వేసినా ఇంకా వాళ్ళకి ఇప్పుడు బాగా ఆడుకునేది కాబట్టి వాళ్ళు ఎక్కి కూర్చోవడం లేకపోతే పడడం ఇట్లా జరుగుతుంది.
వాళ్ళకేం తెలియదు,
ఏ ఒకటి వాళ్ళకి జరిగిన తర్వాత మనం ఉండి ఎందుకని నేనైతే కుర్చీలో వేసినా కూడా తిట్టినా కూడా నేనైతే కూర్చోను. ఎందుకంటే వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకని కిందనే కూర్చుంటాను.
వాళ్ళు ఇబ్బంది అవుతుంది. వాళ్ళు చైర్ కింద నుంచి దూరడం, ఇటు నుంచి వెళ్ళడం అట్లా చేస్తున్నారని మేడం కూడా చెప్తున్నారు. కింద కూర్చోద్దంటే మేడం మాకు ఫెసిలిటీ లేదు మేడం, టబ్బు చీరలు కింద వేస్తే బోర్లు వేసుకోవడము, పడడము, దీని నుంచి రెండు మూడు సార్లు, అందుకే టబ్ చీరలు తీసి పైన వేసేసినాం అనమాట. ఇక మాకేం అర్థం కాదు,
ఇప్పుడు చైరు చైరు కూడా తెచ్చిన వారం రోజులు వేసుకున్నా అంతే.
అసలు కూర్చొని ఇవ్వట్లేదు అనమాట. ఏదైతే ఏమండి ఏదైతే ఏమండి ఇప్పుడైతే లతకైతే అంతా బాగుందనమాట. అది నేను అనుకునేది ఒకటే, అప్పుడు డెలివరీ కాకూడదు, సెవెంత్ మంత్లో డెలివరీ అయితే ఇబ్బంది పడతామని చాలా టెన్షన్ పడ్డాను అనమాట. అసలు వెయిట్ లేకుండా పుడతారు, ఎట్లా పుడతాయి, ఇబ్బంది అయిపోతాం కదా, మళ్ళీ హాస్పిటల్లో ఉండాలి. దేవుని దయ వల్ల అయితే ముందుగా హాస్పిటల్కి పోవడం వల్ల అయితే ఏ ప్రాబ్లం అయితే లేదు. మెడిసిన్ ద్వారా, ఇంజక్షన్ల ద్వారా అయితే కంట్రోల్ అయితే అయింది తన ప్రాబ్లం అయితే. లేకపోతే ఖచ్చితంగా సిజరిన్ చేసి డెలివరీ అయ్యేది ఖచ్చితంగా ఈ టయానికైతే. దేవుడు మాకు సాయం చేసినాడు కాబట్టి అందరు కూడా మాకు సపోర్ట్ చేసినారు, అందరు ఏం కాదు ఏం కాదు అన్నారు కాబట్టి చాలా మంది అయితే బ్లెస్సింగ్ ఇచ్చినారు. దాని వల్లనే లతమ్మకైతే ఎలాంటి ప్రాబ్లం అయితే కాలేదు. ఒకవేళ ప్రాబ్లం అయినా ఏమయ్యేది కాదు, డెలివరీ అయ్యేది. హాస్పిటల్ చాలా రోజులు ఉండాల్సింది. అట్లా జరగకూడదని అనుకున్నా, అట్లా జరగలేదు. చాలా హ్యాపీ అండి ఇప్పుడైతే. Thank you.